ఆన్‌లైన్ ఫుడ్ ఆర్డర్లకు ప్రాధాన్యం లేని రోజుల్లో డెలివరీలు చాలా త్వరగా అందేవి. రాను రాను వీటికి ఆదరణ పెరుగుతోంది. దీంతో ఆర్డర్ చేతికి అందాలంటే కాస్త ఎక్కువ సమయం వేచి చూడాల్సి వస్తోంది. అందులోనూ వీకెండ్స్ అయితే మరీ ఎక్కువ టైం పడుతోంది. ఈ నేపథ్యంలో ప్రముఖ ఆహార సేవల సంస్థ జొమాటో ఫుడ్ ఆర్డర్లను మరింత వేగంగా కస్టమర్లకు చేర్చేందుకు రెడీ అవుతోంది. ఫాస్ట్ డెలివరీ సర్వీసెస్ని స్టార్ట్ చేయబోతోంది. ఇందుకు గాను కొంత ఎక్స్ట్రా చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం బెంగళూరు, ముంబై నగరాల్లో ఎంపిక చేసిన ప్రదేశాల్లో ఫాస్ట్ డెలివరీ ఫెసిలిటీ ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. జొమాటో ప్లాట్ఫామ్లో ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు ఈ ఫాస్ట్ డెలివరీ ఫెసిలిటీ ఎంచుకోవచ్చు. బెంగళూరు, ముంబై నగరాల్లోని ఎంపిక చేసిన రెస్టారెంట్స్కు ఈ ఫీచర్ని జోడించారు. దీనికి ఎక్స్ట్రా ఛార్జెస్ని నిర్దేశించింది. ఫర్ ఎగ్జాంపుల్, బెంగళూరులో ఓ కస్టమర్ 16 to 21 మినిట్స్లో తన ఆర్డర్ డెలివరీ కావాలనుకుంటే ఎక్స్ట్రాగా 29 రూపీస్ చెల్లించాల్సి ఉంటుందన్నమాట. సాధారణ డెలివరీ సమయం కంటే కాస్త ముందుగా అందించడమే ఈ సదుపాయం ఉద్దేశం. జొమాటో గోల్డ్ సబ్స్క్రైబర్లు కూడా ఫాస్ట్ డెలివరీ కోసం ఎక్స్ట్రా ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఈ ఫెసిలిటీ ఇంకా టెస్టింగ్ దశలోనే ఉంది. విజయవంతమైతే మరిన్ని నగరాలకు ఈ సర్వీసెస్ను విస్తరించాలని జొమాటో చూస్తోంది. ఫుడ్ డెలివరీ సేవలో ఎప్పటికప్పుడు కొత్త మార్పులకు జొమాటో శ్రీకారం చుడుతూ ఉంటుంది. ఆ మధ్య వెజిటేరియన్ల కోసం ప్రత్యేకమైన యాక్షన్స్ తీసుకొచ్చిన సంస్థ పెద్ద పెద్ద ఆర్డర్ల డెలివరీ కోసం విద్యుత్ వాహనాలను కూడా స్టార్ట్ చేసింది. మరోవైపు కంపెనీని లాభాల్లోకి తీసుకురావడం కోసం ఎంపిక చేసిన నగరాల్లో తన ప్లాట్ఫామ్ ఫీజును ఒక్కో ఆర్డర్కు 5 రూపీస్ పెంచింది. స్విగ్గీ కూడా ప్లాట్ఫామ్ ఫీజుని ఒక్కో ఆర్డర్కు 5 రూపీస్ చొప్పున వసూలు చేస్తోంది.